భువనగిరి పట్టణంలోని 33వ వార్డులో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. భువనగిరి పట్టణం 33వ వార్డులో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ నెల 5 నుండి 9 వరకు నిర్వహిస్తున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటిన భువనగిరి శాసనసభ్యులు Kumbham Anil Kumar Reddy, Bhuvanagiri collector Hanumanth K Zendage, special officer IAS Surendra Mohan, additional collector Gangadhar, RDO Amarender తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందని, ప్రతి మండలంలో గ్రామాలలో ప్రత్యేక శ్రద్ధ వహించి విజయవంతం చేయాలని తెలిపారు.
ఇక్కడ విచ్చేసినటువంటి యువత కూడా చాలా మంది పెద్ద ప్రొసెషన్ గా అక్కడికి వెళ్ళి దాదాపు సబ్ స్టేషన్ దగ్గర నుంచి ఇక్కడి వరకు ర్యాలీగా తీసుకొచ్చి వన మహోత్సవం ఏదైతే స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని గొప్పగా చేసుకుందాం భువనగిరి టౌన్ లో అని చెప్పి ఎక్కడ వెళ్ళినట్టుగా భువనగిరిలో చేసుకోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈ యొక్క కార్యక్రమం సరే అంతటి కూడా అవుతుంది, రాష్ట్రం మొత్తంలో అవుతుంది. రాష్ట్ర నలుమూలల్లో అన్ని మండలాలలో అన్ని మున్సిపల్ టౌన్స్ లో కానీ అంతటి కూడా జరుగుతుంది. మరి ఇక్కడ మనం యాదాద్రి భువనగిరిలో జిల్లా కేంద్రంలో చేసుకుంటున్నాం కాబట్టి దీనికి ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సో అట్లనే ఆ కార్యక్రమం పెద్దగా బాగా చేసుకుంటున్నాం. ఎందుకంటే జిల్లా కేంద్రంలో చేస్తే ఇది పబ్లిసిటీ కూడా పెద్దగా అవుతుంది. పబ్లిసిటీ అనేది అవసరం. పబ్లిసిటీ పెద్దగా అయితే వన మహోత్సవం, స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం భువనగిరి జిల్లా కేంద్రంలో జరుగుతుంది, పబ్లిసిటీ అవుతుంది. ఈ యొక్క వార్త నలుమూలల పోతుంది, గ్రామ గ్రామాల పోతుంది, మున్సిపాలిటీలలో పోతే ఇది అందరికీ కూడా తెలిసి ఈ విధంగా కార్యక్రమాలు మనం కూడా చేసుకోవాలని చెప్పి అందరికీ కూడా తెలుస్తుంది. అంతటా కూడా జరుగుతున్నాయి, డౌట్ లేదు. కానీ ఇక్కడ చేసే కార్యక్రమం దీనికి ఎందుకంటే పెద్దలు సురేంద్రమోహన్ గారు, మరి సెక్రటరీ గారు వచ్చారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అట్లే కలెక్టర్ గారు అందరూ పాల్పంచుకుంటారు కాబట్టి గొప్ప కార్యక్రమం. ఈ యొక్క మెసేజ్ బాగుపోతుంది. దీనితోటి ఈ యొక్క కార్యక్రమం రానున్న 5 రోజులు అంటే 9వ తారీఖు వరకు, ఇవాళ మొదలైతే 9వ తారీఖు వరకు వివిధ మండలాలలో గ్రామ గ్రామాల ఈ యొక్క కార్యక్రమం చెట్లు పెట్టే కార్యక్రమం గొప్పగా జరగాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మరి అట్లనే చాలా సంతోషం మిత్రులారా, అందరికీ కూడా ఈరోజు ఒకటే ఈ యొక్క కార్యక్రమం పచ్చదనం, మరి అట్లనే స్వచ్ఛదనం, ఈ పచ్చదనం స్వచ్ఛదనం అంటే, స్వచ్ఛదనం అంటే అంతా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మన ఇంటి కాడికెళ్ళి మొదలు కావాలి. ఇళ్ళల్లో నీట్గా పెట్టుకోవాలి మనం. మన ఇండ్లు నీట్గా ఉండాలి, శుభ్రంగా ఉండాలి, చెత్త చెదారం ఉండొద్దు. అట్లనే ఇంటి ముందు కూడా నీట్గా ఉండాలి. ఇంట్లో నీట్గా ఉండి ఇంటి ముందు నీట్గా ఉంటే ఈ అన్ని ఇళ్ళ ముందు అట్లనే నీట్గా ఉంటే ఈ రోడ్డు మొత్తం నీట్గా ఉన్నట్టే లెక్క, అంతే కదా. వీడికెళ్ళి ఆడికి అంతా నీట్ ఉంటుంది. ఎవరో వచ్చి ఇది చేయాలి, మున్సిపాలిటీ అధికారులు వచ్చి చేయాలని కాదు, ఎవరికి వాళ్ళు మన ఇంట్లో ముందు మంచిగా చూసుకున్నాం అనుకోండి అంటే ఇలా కొంత ఏంటంటే స్వచ్ఛందం కూడా నడవాలి. స్వచ్ఛదనం కొంచెం స్వచ్ఛందంగా కూడా నడిస్తే ఆ కార్యక్రమం ఇంకా సఫలీకృతం అవుతుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సో స్వచ్ఛందంగా చేసుకోవాలి. ఎప్పటికప్పుడు ఇంట్లో రోజు పొద్దుగా లేవని మన ఆచారం, మన సంప్రదాయం ఏంటిది? బయట దేశాల్లో లేదు సంప్రదాయం. పొద్దున్న లేవని ఇల్లు ఊడుస్తాం, ఇల్లు ఊడుస్తాం, ఇంకేమంటే ఇల్లు బట్టబెట్టి కూడా తుడుస్తాం. అంటే అంత ఆచారం మనం పాటిస్తాం. ఇంటి ముందు సాల్పి కూడా చల్లుకునేది అప్పుడు సరే ఊర్లలో చేస్తాం. ఈ టౌన్ కాబట్టి మనకి సిమెంట్ రోడ్ ఇవన్నీ ఉంటాయి, అది ఇంటి ముందు వాకిలి ముగ్గులు పెట్టే కార్యక్రమం ఉంటుంది. సరే, అంటే అట్లాంటి ఆచారం ఉంటుంది మనకు. ఆ ఇల్లు నీట్గా పెట్టుకోవాలి, ఇంటి ఆవరణ నీట్గా ఉండాలి. అట్లనే రోడ్డు మీద కూడా చేసుకుంటే మన ఇంటి ముందు ఇటు రెండు సైడ్లు ఉన్న ఇల్లు వాళ్ళు చేసుకుంటే ఈ స్ట్రీట్ మొత్తం నీట్ అయిపోతుంది. సో అట్లాంటి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉన్నది. దీనితో ఏంటంటే ఈ శుభ్రంగా పెట్టుకుంటే, స్వచ్ఛత అనేది మెయింటైన్ చేస్తే మనకేమైతుంది, జబ్బులు రావు. ఇక్కడ ఏదైనా చెత్త చెదారం ఉంటే అది మురిగిపోయింది అనుకోండి, మురిగిపోతే క్రిమి కీటకాలు మొదలవుతాయి, ఇన్ఫెక్షన్ వస్తుంది. సో ఎక్కడికక్కడ స్వచ్ఛంగా ఉందనుకోండి, ఈ దోమలు ఉండే నీళ్ళ నిలిచినాయి, నిల్వకుండా చూసే బాధ్యత. నీళ్ళు నిలిస్తే ఏమవుతుంది, దోమలు మొదలైతే లార్వే వస్తుంది, లార్వే నుంచి దోమలు వస్తాయి, డెంగ్యూ ఫీవర్లు వస్తాయి. ఇవన్నీ నీట్గా పెట్టుకుంటే అసలు ఈ జబ్బుల జోలికి కూడా మనం పోయే అవసరం ఉండదు, జబ్బులు మన జోలికి కూడా రావు. సో పరిశుభ్రం అనేది అంత ముఖ్యమైన విషయంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. అట్లనే ఈ స్వచ్ఛదనానికి మరి అట్లనే ఏదైతే మరి చెట్లు పెంచుకుంటామో దానికి ఆ చెట్లు కనుక పెంచుకుంటే మనకు నిజంగా కూడా ఆ ప్రాంతం అంతా కూడా సుందరంగా ఉంటుంది. ఇప్పుడు ఈటెలు గారికి చెట్లు పెట్టిర్రు, ఐదు చెట్లు పెట్టిర్రు, ఈ చిన్న చెట్లతోటే జర మంచిగా అవుపడుతుంది ఈ రోడ్డు. మీరు కూర్చున్న దిక్కు బోత్ సైడ్ చెట్లు పెడితే అంటే ఈ చెట్లు పెరిగితే ఇంకెంత బాగుపడుతుంది. సో ఆ విధంగా మనము నీట్గా శుభ్రంగా పెట్టుకొని చెట్లు మంచిగా పెంచుకుంటే పచ్చదనంతో ఆ ప్రాంతం కూడా సుందరంగా పడుతుంది, స్వచ్ఛమైన గాలి కూడా వస్తుంది. మరి ప్రాంతం మన ఏరియా అంతా కూడా బాగా ఉండడానికి వీలవుతుందని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. సో ఈ అట్లనే మనం ఇంకోటి ఏంటంటే ఏ ఇంట్లో ఆ ఇంట్లో మన గ్రూప్ టెర్రస్ ఉంటుంది. ఇప్పుడు మనం వాటర్ హార్వెస్టింగ్ గురించి కూడా మాట్లాడినాం అండి కమిషనర్ గారు. Water harvest ఇంకుడు గుంత అనేది ప్రతి ఇంట్లో ఉండాలి. ఇప్పుడు పాత పర్మిషన్లలో లేకుండొచ్చు, పాత ఇల్లు కట్టుకున్న కాడ ఆ ఇంకుడు గుంత ఇప్పుడు టెరెస్ మీద వాటర్ వచ్చి పడి రోడ్ల మీదకి వెళ్ళి పడి డ్రైనేజీలకి వెళ్ళి పడిపోతుంది. అదే ఇంకుడు గుంతలు 2-3 పెట్టుకున్నాం అనుకోండి, మన ఎండాకాలం అంతా కూడా నీళ్ళు మంచిగా ఉంటాయి. అందరు ఇంకుడు గుంతలు మెయింటైన్ చేస్తే వాటర్ ఏమంటారు అక్విఫైర్స్ అన్ని కూడా ఫిల్ అవుతాయి. వాటర్ స్టోరేజ్ గ్రౌండ్ లో వాటర్ స్టోరేజ్ పెరుగుతుంది, గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరుగుతుంది, బోర్లలో నీళ్ళు ఎక్కువ వస్తాయి. ఎండాకాలంలో ఎప్పుడైనా మున్సిపాలిటీ వాటర్ తక్కువైతే కూడా బోర్ వాటర్ కూడా మనకు అందుబాటులో ఉంటుంది, మంచి నీరు వస్తుంది. సో ఇది ఇంకుడు గుంతలు వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ కూడా మెయింటైన్ చేయాలి. ఇది అన్నిటికంటే ఇది కూడా ఒకటి ముఖ్యమైన పాయింట్. అట్లనే స్ట్రీట్స్ ఎండ్లా, రోడ్ల ఎండ్ల మన మున్సిపాలిటీ మనం చేయాల్సిన అవసరం ఉంటుంది. మున్సిపాలిటీ నుంచి street for example dead end ఉంది, నీళ్ళన్నీ ఆడదాకా పోయినాయి, ఆడ ఒక చిన్న వాటర్ హార్వెస్టింగ్ పిట్ చేస్తే ఎక్కడెక్కడ స్లోప్స్ ఉంటే ఏమైందంటే వాటర్ హార్వెస్టింగ్ పిట్ తోటి నీళ్లు రోడ్డు మీద నిలవాయి. ఓకే, మళ్ళీ ఏమైతుంది, అవన్నీ ఆ వాటర్ హార్వెస్టింగ్ పిట్లకు ఇంకుడు గుంతలకు పెడితే రోడ్డు మీద నిల్వై ఈ నీళ్ళని పోయి అందులో పడతాయి. అది ఇంకుడు గుంతకు ఆ నీళ్లు గ్రౌండ్ వాటర్ కు పెరగడానికి కూడా దోహదం అవుతాయి. రోడ్డు మీద నిలిస్తే ఏమవుతుంది, వేస్ట్ అవుతుంది వాటర్, బురద అవుతుంది, మళ్ళా దోమలు ఇట్లాంటి కార్యక్రమాలు కూడా మొదలవుతుంది. కాబట్టి వాటర్ హార్వెస్టింగ్ రోడ్ మీద కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటివి కూడా ఐడెంటిఫై చేసుకోవాలి. సో ఇవన్నీ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్, చెట్లు పెంపకం కానీ ఇవన్నీ కూడా చేసుకుంటే చాలా గొప్పగా ఉంటుంది, మన ప్రాంతం అంతా కూడా బాగుంటుందని ఈ సందర్భంగా చెప్తూ, సరే ఏదేమైనప్పటికీ ఈ యొక్క పచ్చదనం కానీ స్వచ్ఛదనం కానీ ఇవన్నీ కూడా చూస్తున్నాం. అంటే అనేక సంవత్సరాల నుంచి దాదాపు 10-20 ఏళ్ళకెళ్ళి, అంటే ఒకటి అంటే ఓపెన్ గా చెప్పాలంటే ఏంటంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఈ యొక్క స్వచ్ఛదనం పచ్చదనం అనేది అంటే ఇది దేశం మొత్తంలో కూడా అన్ని.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.